హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో టేస్టీగా కరకరలాడే గోధుమ పిండి చెక్కల్ని తయారు చేయబోతున్నామండి. ముందుగా మనం ఈ చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు నిండా మనం గోధుమ పిండిని తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండికి 2 టీ స్పూన్ల వరకు ఉప్మా రవ్వని మనం యాడ్ చేసుకోవాలి. తరువాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ తెల్ల నువ్వుల్ని మనం యాడ్ చేసుకోవాలి. తెల్ల నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారపొడి, అలాగే కొంచెం ఇంగువని మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకుని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం వంట సోడాని యాడ్ చేసుకొని 2 టీ స్పూన్ల వరకు లైట్గా వేడిగా ఉన్నటువంటి నెయ్యిని మనం యాడ్ చేసుకోవాలి. ఇలా 2 టీ స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా మనకి గోధుమ పిండికి పట్టేలా ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. హాట్ వాటర్ని యాడ్ చేసుకొని చపాతీ పిండి కన్సిస్టెన్సీలో మనం బాగా కలుపుకోవాలి. ఇలా మనకి మెత్తగా చపాతీ పిండి కన్సిస్టెన్సీలో పిండి ముద్దని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పిండి ముద్ద అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మెత్తగా కూడా ఉండకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన మరొక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు మనం పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఈ పిండి అనేది బాగా సెట్ అయి ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ పిండిని 2 బాల్స్గా మనం డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకొని కొంచెం గోధుమ పిండిని తీసుకొని మనం డస్ట్ చేసుకుంటూ చపాతీలా మనం బాగా ప్రెస్ చేసుకోవాలి. గోధుమ పిండి కానీ లేదా కొంచెం నెయ్యిని కూడా మనం అప్లై చేసుకొని చపాతీలా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ చపాతీ అనేది మరీ మందంగా ఉండకూడదు, అలానే పలుచగా ఉండకూడదు. ఇలా మనం ఒక పెద్ద సైజు చపాతీలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. తరువాత మనం ఒక గ్లాస్ కానీ లేదా బౌల్ కానీ మనం తీసుకొని రౌండ్ షేప్లో మనం కట్ చేసుకోవాలండి. ఇలా రౌండ్ షేప్లో మనం చెక్కలన్నిటిని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం ఈ చెక్కలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండంతటిని మనం తీసివేయాలండి.
ఇలా ఎక్స్ట్రా పిండంతటిని తీసివేసిన తరువాత ఒక ఫోక్ స్పూన్ తీసుకొని మధ్య మధ్యలో ఇలా హోల్స్ మనం పెట్టుకోవాలి. ఇలా మనం హోల్స్ పెట్టుకోవటం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ పీల్చకుండా మనకి బాగా కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయండి. ఇలా హోల్స్ అన్ని పెట్టుకున్న తర్వాత ఈ చెక్కలన్నింటినీ తీసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టుకొని మిగిలిన పిండితో కూడా ఇలా మనం చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి గోధుమ పిండి చెక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ప్రిపేర్ చేసుకున్నటువంటి ఒక్కొక్క చెక్కల్ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇలా గోధుమ పిండి చెక్కలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద కానీ హై ఫ్లేమ్ మీద కానీ అస్సలు ఫ్రై చేయకూడదు. లో ఫ్లేమ్లోనే మనం రెండు వైపులా తిప్పుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ పిండి చెక్కలు అనేది అస్సలు ఆయిల్ అనేది కొంచెం కూడా పీల్చుకోదండి. ఇలా రెండు వైపులా మనం గరిటతో తిప్పుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ పిండి చెక్కలు అనేది కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం నూనెంతటిని వంపివేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండే గోధుమ పిండి చెక్కలు రెడీ అయిపోయాయి.